నమస్కారం అండి, గుడివాడ వన్ టౌన్ సిఐని మాట్లాడుతూ ఉన్నాను. ఈ మధ్య మనకి తరచుగా వస్తున్న వార్తల్లో ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఈ లాటరీ టికెట్లు అమ్మకం జరుగుతుంది. దానివల్ల ప్రజలు, సామాన్య ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా దీనికి లోన్ అయ్యి ఆ టికెట్లు కొనడం వల్ల చాలా మోసపోతున్నారన్న వార్తలు మేము చూసాము. దాని ప్రకారం మేము వెరిఫై చేసి చూస్తే కొంతమంది లాటరీ టికెట్లు అమ్ముతా ఉన్నారని చెప్పేసి తెలిసింది. దాని ప్రకారం నిఘా చేసి నిఘా ఏర్పాటు చేసి పదకొండు నాలుగు ఇరవై నాలుగో తారీఖున ఒక వ్యక్తి, గొర్రెల రామారావు అనే వ్యక్తి ఈ యొక్క లాటరీ టికెట్లు అమ్ముతుండగా అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని అతను విచారిస్తే అతను మా విచారణ తెలిసిందంటే అంటే ఇతనితో పాటు కట్టా వెంకట నాగకుమార స్వామి అనే వ్యక్తి కూడా ఉన్నాడని, ఇదే ఇతనే ప్రధాన ప్రధాన సూత్రధారని, ఇతని ద్వారానే లాటరీ టికెట్లు అమ్మకం జరుగుతుందని మీద ఆ రోజు అతను పట్టుకుని క్రైమ్ నెంబర్ నూట ఇరవై ఏడు బార్ ఇరవై నాలుగు కింద కేసు నమోదు చేశాము, లాటరీ టికెట్ల యాక్ట్ కింద. అందులో భాగంగా ఆ రోజు ఈ ఎవరైతే ఉన్నారో గొర్రెల రామారావు అనే వ్యక్తిని అరెస్ట్ చేశాం. తర్వాత ఈ రోజు ఎవరైతే అతను చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం వెంకట నాగకుమార స్వామిని కూడా అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసి ఫర్దర్గా సత్ప్రవర్తన కలిగే విధంగా మళ్ళీ ఇలాంటి ఎటువంటి నేరాలు జరగకుండా చూసే విధంగా చూస్తాం. Thank you.